No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో 3 పుంజులను అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది ఫ్రెండ్స్. 3 పుంజులు ఉన్నాయి. 3 కూడా ఫుల్ కండిషన్లో ఉన్నట్లుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. రంగులు వచ్చేసి డేగలు, కోడి కాకి, కోడి డేగ, 3 కలర్స్ ఉన్నాయన్నమాట. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూస్తే నేను క్లియర్గా వివరిస్తాను. అలాగే ముందుగా ఇక్కడ కనపడుతున్న కోడికి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే, రంగు చూసుకున్నట్లయితే కోడి డేగగా చెప్తున్నారు ఫ్రెండ్స్. రంగు విషయం చూసుకున్నట్లయితే కోడి డేగ, దీని యొక్క రంగు వచ్చేసి కోడి డేగ. సైజు 21 అంగుళాలు ఉంటుందని చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీలుగా ఉంటుందని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. వయసు వచ్చేసి 12 నెలలు ఫ్రెండ్స్. ఒక్క సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. అలాగే ఈ పుంజు యొక్క కాస్ట్ వచ్చేసి కేవలం 3500 రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. పుంజు యొక్క కాస్ట్ వచ్చేసి 3500 రూపాయలు చెప్పడం జరిగింది. ఫిక్స్డ్ అమౌంట్ కాదు, డిస్కౌంట్ కూడా ఉంది ఇందులో కూడా. రెండో కోడి వచ్చేసి కోడి కాకి. ఇక్కడ కనపడుతున్న కోడి వచ్చేసి కోడి కాకిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. సైజ్ చూసుకున్నట్లయితే ఎత్తు వచ్చేసి 22 అంగుళాలు, బరువు చూసుకున్నట్లయితే 3.5 కేజీలు, వయసు వచ్చేసి 13 నెలలు, సంవత్సరం ఒక్క నెల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. మూడు కూడా ప్రస్తుతానికి సిద్ధంగా ఉన్నట్లుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. కోడికాకి సంబంధించిన కాస్ట్ చెప్తాను. ఈలోపు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దీని కాస్ట్ వచ్చేసి 5000 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. కోడికాకి కాస్ట్ వచ్చేసి 5000 రూపాయలుగా చెప్పడం జరిగింది. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, కొంచెం డిస్కౌంట్ అయితే ఇస్తామని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. మూడో కోడి వచ్చేసి డేగ పుంజు. దీనికి సంబంధించిన వివరాల్లోకి వెళ్ళడానికి ముందు బ్రదర్ అడ్రస్ చూసుకున్నట్లయితే CR ఫార్మ్స్ నుండి ఈ వీడియోని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది ఫ్రెండ్స్. బాపట్ల జిల్లా చీరాల నుండి CR ఫార్మ్స్ నుండి ఈ వీడియోని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. అలాగే దీని యొక్క రంగు వచ్చేసి డేగ, ఎత్తు 23 అంగుళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 3 కేజీల 800 గ్రాములుగా ఉంటుందని చెప్తున్నారు. 4 కేజీలకి కొంచెం అటు ఇటుగా ఉంటుందని చెప్పడం జరిగింది. వయసు వచ్చేసి 13 నెలలు, సంవత్సరం ఒక నెలగా చెప్తున్నారు. ఈ పుంజు యొక్క కాస్ట్ వచ్చేసి 6000 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. డేగ పుంజు కాస్ట్ 6000 రూపాయలుగా చెప్పడం జరిగింది. 3 పుంజులు కలిపి తీసుకుంటే కొంచెం డిస్కౌంట్ ఎక్కువగా ఉంటుంది. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. టైంపాస్ కాల్ చేయకుండా కావాల్సిన వారు కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.